అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ గౌతమ్ కుమార్. నేను ప్రకృతి వ్యవసాయ విభాగం ఏలూరు జిల్లా మండవల్లి డివిజన్ పరిధిలో ముదినేపల్లి మండల ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకునే అంశం, ప్రకృతి వ్యవసాయం పూర్తి స్థాయిలో మనం చేయాలంటే ఎటువంటి రసాయన పురుగు మందులు, ఎరువులు ఉపయోగించకుండా ప్రకృతిని కాపాడుకుంటూ మనం ప్రకృతిలో దొరికే వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకుని మన ప్రకృతి వ్యవసాయం చేయాలి అంటే ముందుగా భూసార యాజమాన్య పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని కంపల్సరీ మనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానిలో భాగ్యంగా ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే పచ్చిరొట్ట పైర్ల పెంపకం. పచ్చిరొట్ట పైర్ల పెంపకం అనగా పూర్వం మన రైతు సోదరులందరూ కూడా చేసే ఒక ముఖ్యమైన పని ఏంటంటే జీలుగా, జనుము లేదా పిల్లిపెసర విత్తనాలని చల్లుకుని ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఆచరించడానికి ముందుకు రావడం జరిగేది. మొదట్లో మనం 9 రకాల విత్తనాలని మనం Pmds అంటే ప్రీమాన్సూన్ డ్రై సోయింగ్ అని తొలకరికి ముందు ఈ 9 రకాల విత్తనాలను చల్లుకోవడం జరిగింది. అలాగే తర్వాతి కాలంలో 18 రకాలు, అలాగే 20 రకాలు, 25 రకాల విత్తనాలని చల్లుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం వచ్చేటప్పటికి 25 నుంచి 30 రకాల విత్తనాలని భూమిలో దున్నుకుని, అలాగే ఈ జల్లిన విత్తనాలని 65 రోజుల నుంచి 70 రోజుల లోపు మనం భూమిలో కలిగి దున్నుకోవడం వల్ల పచ్చిరొట్ట భూమికి సత్వరంగా మంచి ఫలితాలను ఇవ్వడం, అలాగే భూమి సారవంతంగా గుల్లబారుగా జరగడం, అలాగే ఈ వేసవి తాపం నుంచి భూమి ఉన్నటువంటి వ్యవసాయానికి ఉపయోగపడే సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం కాపాడుకోవడం జరుగుతుంది. అలాగే భూమిలో తేమ శాతం అనేది కూడా నిల్వ ఉండడం, తద్వారా ప్రధాన పంటకి మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా దయచేసి ఈ ప్రకృతి వ్యవసాయ విధానాలను అవలంబించడానికి ప్రారంభ దశలో ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ Pmds 25 నుంచి 30 రకాల విత్తనాల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఎకరానికి 12 నుంచి 13 కేజీలు, ఒక కిట్ వచ్చేటప్పటికి 12 నుంచి 13 కేజీలు ఉంటుందండి. 25 నుంచి 30 రకాల విత్తనాలు దీనిలో కిట్లో మనం సమకూర్చడం జరుగుతుంది. ఈ యొక్క కిట్లు అనేవి కూడా మనకి త్వరలో అంటే మరొక 2-3 రోజుల్లో మన డివిజన్ పరిధిలో రాబోతున్నాయి. అందరూ కూడా గమనించి ఈ యొక్క విధానాలని ముందుకు తీసుకెళ్ళి అలాగే భూమిని కాపాడుకుంటూ మనకి అలాగే ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలని చెప్పి మరీ మరీ తెలియజేయడం జరుగుతుంది. రైతు యొక్క పూర్తి పెట్టుబడి ఖర్చు అనేది అంటే వ్యవసాయ సాగు ఖర్చుల్లో ముఖ్యమైన పాత్ర ఈ రసాయన పురుగు మందులు, ఎరువులు తీసుకుంటున్నాయి. కాబట్టి వాటిని పూర్తి స్థాయిలో తగ్గించుకుంటూ భూసారాన్ని కాపాడుకుంటూ అలాగే అదే మాదిరిగా ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులని అందరూ కూడా సాధించాలని కోరుకుంటూ నమస్కారం.